Welcome to Praja Prakasam News. Prakasam జిల్లా దర్శి మండలం పోతవరం గ్రామవాసి, హైదరాబాద్లో వ్యాపారం నిర్వహిస్తున్న పాఠశాల పూర్వ విద్యార్థి కోరే బాల రంగసాయి ఈరోజు పాఠశాల విద్యార్థులకు పదివేల రూపాయల విలువ చేసే రాత పుస్తకాలు, పెన్నులు, పెన్సిల్, క్రేయాన్స్ పంపిణీ చేయడం జరిగింది. దాత కోరే బాల రంగసాయి పాఠశాల ప్రధానోపాధ్యాయులు ధనిరెడ్డి వెంకటరెడ్డికి ఇంటర్మీడియట్లో సహ విద్యార్థి కావడంతో వెంకటరెడ్డి కోరిన వెంకటరెడ్డి కోరిక మేరకు తాను చదివిన పాఠశాల రుణం తీర్చుకునే అవకాశం కలిగింది అని సంతోషంతో అడిగినదే తడువుగా విద్యార్థులకు రాత పుస్తకాలు ఇవ్వడం జరిగిందని బాలరంగసాయి అన్నారు.
ప్రధానోపాధ్యాయులు ధనిరెడ్డి వెంకటరెడ్డి కార్యక్రమానికి అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో కురిచేడు రాఘవేంద్ర విద్యా సంస్థ అధినేత, Lions Club zonal chairman Ramarao, Darsi మానవత సంస్థ కన్వీనర్ కపురం శ్రీనివాసరెడ్డి, ఉపాధ్యాయులు బసంతి, కాసిం పాల్గొన్నారు.
ఈ అవకాశం నాకు ఇచ్చారు. మీ పాఠశాలకు సంబంధించినటువంటి విద్యార్థి, పూర్వ విద్యార్థి మీకు సహాయం చేయడానికి రావటం చాలా మంచి విషయం నాన్న. మీరు వినియోగించుకోండి. చిన్న పని చేయండి రోజు,
కార్తీక్ వీడియో కొట్టి వీడియో కార్తీక్.
మీరు రోజు ఒక చిన్న పని చేయండి. సాయి రోజు ఇటు నుంచి వెళ్తుంటాడు. అవకాశం వస్తే గుడ్ మార్నింగ్ చెప్పండి, మీరు గుర్తుండిపోతారు. మీరు మీరు పై స్థాయి ఏ రోజు మీకు ఏ అవసరం వచ్చినా సరే రంగసాయి దగ్గరకు పోయి సార్ నాకు అవసరం అంటే ఆ అవసరం తీర్చగల వ్యక్తి. ఎప్పుడు మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటాడంటే మీరు ఎప్పుడు గుర్తుంటారు ఆయనకి? రోజు రా రోజు వస్తూ పోతుంటే మీరు కారణం మీ పాటి మీరు పోతుంటే గుర్తుంటారు కదా. గుడ్ మార్నింగ్ అంకుల్ చెప్పండి, అది గుడ్ మార్నింగ్ సార్ అని చెప్పండి. మీరు నోట్ అయిపోతారు ఆయనకి. ఆయన కళ్ళలో మీరు ఉంటారు. అరే ఈ పిల్లగాడు నాకు గుడ్ మార్నింగ్ చెప్పాడు. గుడ్ మార్నింగ్ అంటేనే మీరు బాగుండాలని కోరుకునే విధానం అనమాట అది. కాబట్టి అవకాశం ఉంటే ఆ పని చేయండి మీరు. ఏ గుడ్ మార్నింగ్ కదా మనకి ఒక నోటి మాటే కదా సార్. రాగానే స్కూల్ రాగానే సార్ వాళ్ళు చెప్పట్లేదా? మనం రోజు చదువుతాం కదా, అదే పని చేయండి. అంకుల్ వచ్చేటప్పుడు పోయేటప్పుడు చెప్పండి, మీకు మంచి స్థాయిలో ఉన్నాడు అంకుల్, ఈరోజు గొప్ప స్థాయిలో ఉన్నాడు. ఏ రోజైనా మీకు సహాయం చేయగలిగిన స్థాయిలో ఉన్నాడు కాబట్టి మీకు తప్పని సహాయం చేస్తాడు. ఆయన దాంట్లో ముందుంటాడు సహాయం చేయటంలో. మేము కురిచేడులో ప్రాథమిక ఆరోగ్య ఆరోగ్య కేంద్రంలో హాస్పిటల్ ఒకటి ఉంది. ప్రతి నెల తొమ్మిదవ తేదీన మేము గర్భిణీ స్త్రీలకు భోజనం పెడతాం. అక్కడ మూడు వందల మందికి భోజనం పెడతాం.
మూడు వందల మందికి.
మూడు వందల మందికి ప్రతి నెల భోజనం పెడుతున్న భోజనం మేము. దానికి ముందుకొచ్చి సాయి ఒక నెల భోజనం పెట్టాడు అక్కడ.
ఆయన భోజనం పెట్టి ఇంకో మాట అడిగాడు మమ్మల్ని. ఆయన ఒక సంవత్సరం పాటు అంటే పన్నెండు నెలలకి ఖర్చు నేనే పెడతాను నేనే పెడతాను రామారావు, అవకాశం ఉంటుందని అడిగాడు. కానీ అవకాశం ఇవ్వలేకపోయినాం మేము. ఎందుకంటే దాని క్యూలో అప్పటికే సుమారు వన్ ఇయర్కి క్యూ ఉన్నారు, అందుకని అవకాశం ఇవ్వలేకపోయినాం మేము ఆయనకి. అంతటి మంచి సహృదయం కలవాడు కలవాడు మీ ఊళ్ళో ఉన్నాడు కాబట్టి మీరు వినియోగించుకోండి. దాంట్లో మీ వెంకటరెడ్డి సార్ చాలా ముందుంటాడు. దాంట్లో ఆయన ఎవరిని ఎక్కడ ఎట్లా ఆయన బాగా తెలుసు అసలు. ఎందుకంటే ఎవరిని ఎక్కడ ఎట్లా ఎలా ఉపయోగించుకున్నా ఆయన బాగా తెలుసు వెంకటరెడ్డి సార్కి. అట్లా ఎక్కడనో కుర్చీలో నన్ను ఇక్కడ దాకా పిలిపించాడు. ఆయన మాకు చాలా ప్రాణమిత్రుడు వెంకటరెడ్డి సార్. మాకు కుర్చీలో పనిచేశాడు టీచర్గా. ఆయనకి సుమారుగా ఇరవై సంవత్సరాల టీచర్ అనుభవం ఉంటే ఆయన పాఠాలు చెప్పింది మీకే. అది నేను రాంగలు అడిగా ఆయన్ని, పాఠాలు చెప్పింది మీకే. ఆయన ఎక్కడైనా సరే సోషల్ వర్క్లో చాలా ముందుంటాడు వెంకటరెడ్డి సారు. మీ క్లాసులో ఉండి పాఠాలు చెప్పారంటే చాలా గొప్ప విషయం అసలు. చాలా మీరు అదృష్టవంతులు అన్నమాట.
ప్రాణ స్నేహితులు అంటే తెలుసారా? ఏందది? ఇప్పుడు స్నేహం చేస్తే చిరకాలం స్నేహం ఉండాలి. మధ్య మధ్యలో అలకలు వస్తాయి. మధ్య మధ్యలో ఓ నాకు పలకలేదు, అలా అప్పుడు నా ఫ్రెండ్ కాసేపు అలగాలంతే. కానీ స్నేహం ఇప్పుడు కొనసాగుతూ ఉండాల్సిందే. అప్పుడప్పుడు అలకలు వస్తుంటాయి, అవి మళ్ళీ ఆపుకోవాలి, మళ్ళీ స్నేహం కొనసాగాలి. ఆ ప్రాణ స్నేహితులు అంటే జీవితకాలం ప్రాణ ప్రాణ స్నేహితులు కొనసాగటమే అది ప్రాణ స్నేహితులు అంటే. ఓకే, అలాగనే రెండు మాటలు చెప్పు, కాదు కాదు చెప్పు, రెండే మాటలు చెప్పు. సార్ లేచి నిలబడు, సార్ ఇద్దరు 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 రే సరే దా ఈ పక్కన చూడు.